కాళేశ్వరం మీద మాట్లాడుతూ ఉంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది అసలు ఆయన అదృష్టం ఉండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలంగాణలో ఉన్న ఒక ఉన్న ఒక మెధావి అయిన వినోద్ కుమార్ గారి మీద నువ్వు ఎంపీ గెలవడమే ఒక పెద్ద ఫ్లూకు కరీంనగర్ జిల్లాలో ఫ్లూకులో గెలిచిన అయిపోయింది నీ అదృష్టం మంచిగా ఉంది గెలిచిన అయిపోయింది నేను ఒక్కటే అడుగుతున్నా బండి సంజయ్ గారు ఇంతకుముందు మా శ్రవణ్ కుమార్ గారు అన్నారు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని నువ్వు అడుగుతున్నావు అని అసలు నీకేమన్నా దిమాకు ఉందా అవే పండి సంజయ్ నీకు ఆల్రెడీ అవకాశం ఇచ్చిండ్రు కేంద్ర రెండు సార్లు ఎంపీ అయిన కేంద్ర హోంమంత్రి అయినావా బాబు నువ్వు కేంద్ర హోంమంత్రి అయి ఉండి నువ్వు కనీసము కాళేశ్వరం గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు మా వినోద్ కుమార్ గారు కేసీఆర్ గారి నాయకత్వంలో హుజరాబాద్ నియోజకవర్గంలో కమలాపూర్లో కమలాపూర్ మండలంలో ఉప్పలు బ్రిడ్జ్ రాష్ట్రం నుంచి కట్టే నలభై ఐదు కోట్ల రూపాయలతోని కంప్లీట్ చేసి పెడితే నాలుగు సంవత్సరాలు అవుతుంది వినోద్ కుమార్ గారు కంప్లీట్ చేసి నువ్వు ఎంపీఐ దాదాపు ఒక టర్మ్ అయిపోయింది సెకండ్ టర్మ్ అయి ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలకు వస్తుంది నువ్వు కేంద్ర హోంమంత్రి ఉండి ఆ మధ్యలో జాయిన్ చేయనికే చాతగాని దద్దమ్మవి బండి సంజయ్ నువ్వు నువ్వు కాళేశ్వరం గురించి మాట్లాడుతున్నావా నేను ఒకటి నువ్వు మా హరీష్ రావు గారి గురించి కేసీఆర్ గారి గురించి కేటీఆర్ గారి గురించి మాట్లాడే స్థాయి అవే మీరు పోలవరంకు తెలంగాణకు నుంచి గోదావరి పోలవరంకు మీరు జాతీయ హోదా ఇప్పించారు ఏమైంది జాతీయ స్టార్టింగ్ స్టార్టింగ్ స్టార్టింగ్లోనే డయాఫ్రాలం మొత్తం కొట్టుకపోయింది మీరు ఏదైతే జాతీయ హోదా ఇచ్చిండ్రో దానికి పోలవరం డ్యామ్గా ఒక డయాఫ్రామ్ కొట్టుకుపోయింది మరి ఇప్పుడు ఇజ్జత్ పోయిందా లేదా మీరు అన్నారా కాలుష్యం జాతీ ఇస్తే బీజేపీ పరుగు మరి ఇప్పుడు ఎవరు పరువు పోయింది మీరు జాతీయ హోదా కదా కాబట్టి పోలవరంకి మీరు జాతీయ హోదా ఇండియా ఎన్డీఏ భాగస్వామి అక్కడ కట్టింది కాబట్టి పోయింది కాబట్టి ఇప్పుడు ఎవరి ఇజ్జత్ పోయిందో ఒక్కసారి మీరు చూసుకోండి రోజు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్ కోసం మా ఆర్ నైన్ తెలుగు న్యూస్ ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి